హాయ్ అందరికీ, ఈరోజు మనము ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ రియాలిటీ షో చివరి వారాల్లో ఒక పెద్ద పుకారు అందర్నీ తెగ కన్ఫ్యూజ్ చేస్తుంది. అదేంటంటే, ఒక కంటెస్టెంట్ డబ్బులు తీసుకున్నారా లేదా అన్నది. సరే, ఈ విశ్లేషణలో ఆ పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టి అసలు నిజమేంటో క్లియర్గా చూసేద్దాం. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, ఎక్కడ చూసినా ఇదే ప్రశ్న. ఆ కంటెస్టెంట్ డబ్బులు తీసుకున్నారా? ఒకవేళ తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు? అసలు ఏం జరిగింది లోపల? ఈ ప్రశ్నలతో ఫ్యాన్స్ మధ్య పెద్ద గందరగోళమే నడుస్తోంది. వెల్, సోషల్ మీడియాలో వచ్చే రకరకాల మాటల్ని కాసేపు పక్కన పెడితే అసలు వాస్తవం ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఆన్లైన్లో వినిపిస్తున్న కథనాలకి కన్ఫెషన్ రూంలో జరిగిన దానికి మధ్య ఎంత తేడా ఉందో మనకే అర్థమవుతుంది. ముందుగా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటో చూద్దాం. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా ఒకదానికొకటి సంబంధం లేని కథనాలు వైరల్ అవుతున్నాయి. దీనివల్ల అసలు నిజమేంటో తెలియక చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. సరే, ఇక అసలే విషయంలోకి వచ్చేద్దాం. ఆ రోజు కన్ఫ్యూషన్ రూంలో స్టెప్ బై స్టెప్ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ బిగ్ బాస్ ఆ కంటెస్టెంట్కి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, మీరు డైరెక్ట్గా సెకండ్ ఫైనలిస్ట్ అయిపోవచ్చు అని. ఇది చాలా పెద్ద ఆఫర్ కదా. కానీ ఇక్కడే ఒక మెలిక పెట్టారు.
ఆ కండిషన్ ఏంటంటే, మీరు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వచ్చు, కానీ దానివల్ల విన్నర్ ప్రైజ్ మనీలోంచి మూడు లక్షలు కట్ అవుతాయి. చూసారా, ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. ఆ డబ్బులు కంటెస్టెంట్కు వచ్చేవి కావు, విన్నర్ డబ్బుల్లోంచి కట్ అవుతాయి.
ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటుంది. ఈ మూడు లక్షల రూపాయలు ఆ కంటెస్టెంట్కి పర్సనల్గా ఇచ్చే క్యాష్ ప్రైజ్ కాదు. ఫైనల్గా ఎవరు గెలిచినా వాళ్ల ప్రైజ్ మనీలోంచి కట్ అయ్యే అమౌంట్ అన్నమాట.
మరి దేనికి ఆ కంటెస్టెంట్ ఏ నిర్ణయం తీసుకున్నారు? సింపుల్, ఆ ఆఫర్ని చాలా క్లియర్గా, స్ట్రెయిట్గా రిజెక్ట్ చేశారు. అయితే రిజెక్ట్ చేయటానికి ఆమె చెప్పిన కారణం చాలా ఇంట్రెస్టింగ్. నా వల్ల విన్నర్ ప్రైజ్ మనీ తగ్గటం నాకిష్టం లేదు, నేను గెలిస్తే అది కేవలం జనాల ఓట్లతోనే గెలవాలి అన్నారు. ఇది ఆమె కాన్ఫిడెన్స్ని, ఆమె ఆలోచన విధానాన్ని చూపిస్తుంది కదా. సో ఈ ఒక్క ఇన్సిడెంట్తో మొత్తం గేమ్ డైనమిక్స్ మారిపోయాయి. ఇప్పుడు వరకు నడిచిన ఎమోషన్స్, బంధాల ఆట పక్కకెళ్ళి ఇప్పుడు అసలైన స్ట్రాటజీ గేమ్ మొదలైంది. సీజన్ మొదలైనప్పట్నుంచే మనం చూస్తున్నాం, చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్స్, ఇమోషనల్ బాండ్స్ ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు ఫైనల్స్ దగ్గర పడుతుండటంతో అంతా మారిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆడుతోంది ఫ్రెండ్షిప్ కోసం కాదు, కేవలం గేమ్ గెలవడం కోసం.
ఈ టేబుల్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతోంది. బయటకు మనకు స్నేహంలా, సపోర్ట్లా కనిపించే ప్రతి దాని వెనుక ఒక పక్కా స్ట్రాటజీ ఉంది. టాప్ ఫైవ్కి వెళ్ళాలి, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చెయ్యాలి, ఇలా ప్రతి మూవ్ వెనుక ఒక లెక్క ఉంది.
దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఒక కంటెస్టెంట్ అన్న ఈ మాట, ఫైనల్లో మనకి వీకెస్ట్ కాంపిటీషన్ ఉండాలి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మైండ్ సెట్ ఎంత క్లియర్గా, ఎంత స్ట్రాటజిక్గా ఉందో. ఇప్పుడు ఎమోషన్స్కి చోటు లేదు.
అంటే ఈ మొత్తం ఎపిసోడ్ నుంచి మనం రెండు విషయాలు క్లియర్గా తీసుకోవచ్చు. ఒకటి, డబ్బుల విషయంలో ఉన్న కన్ఫ్యూజన్ మొత్తం తొలగిపోయింది. రెండు, ఆట చివరి దశలో బంధాల కన్నా స్ట్రాటజీలే ఎంత పవర్ఫుల్గా మారాయో మనకు అర్థమైంది. మరోసారి క్లియర్గా చెప్పుకుందాం. పాయింట్ నంబర్ వన్, ఆ కంటెస్టెంట్ డబ్బులు అస్సలు తీసుకోలేదు. Point number two, winner prize తగ్గకూడదనే మంచి ఉద్దేశంతోనే ఆ నిర్ణయం తీసుకున్నారు. పాయింట్ నంబర్ త్రీ, ఇప్పుడు ఆటలో బంధాల కన్నా స్ట్రాటజీలే ముఖ్యం. అసలు ఈ గందరగోళమంతా ఎందుకొచ్చిందంటే ఒక మంచి స్ట్రాటజిక్ మూవ్ని తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే. సరే, ఇప్పుడు బంధాలన్నీ పక్కకెళ్ళి అందరూ అసలైన ఆట ఆడుతున్నారు కదా. మరి ఈ పరిస్థితుల్లో నిజంగా టైటిల్ గెలవాలనే కసితో పక్కా ప్లాన్తో ఆడుతున్నది ఎవరు? ఆలోచించండి. నెక్స్ట్ అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం.